Janasena Gopalakrishna Vlogs స్వాగతం. ఈరోజు టాపిక్, ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. Let's watch the video. నాకు చాలా ఇష్టమైన వ్యక్తి pawan kalyan గారు. క్వాలిటీ ఉన్న నాయకత్వం జనసేనలో ఉంది. janasena ఎమ్మెల్యేలను మీరు గెలిపించండి. ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండానే pawan kalyan గారు పదివేల మంది పోలీసులు వైజాగ్లో అష్టదిగ్బంధనం చేస్తే బయటికొచ్చి ఎదురు నిలబడి ఒంగోబెట్టి కూర్చోబెట్టి తన హక్కులు సాధించుకున్నారు. అలాంటిది మీరు క్వాలిటీ ఉన్న janasena ఎమ్మెల్యేలను గెలిపించి చూడండి చాలు, రాష్ట్ర దశ దిశ మార్చేస్తారు. మీరు అనుకోవాలంతే, ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆశతో వచ్చిన వాడికి అధికారం ఇస్తే దోచుకు తింటాడు. అదే ఆశయంతో వచ్చిన వాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఫ్రెండ్స్, jaganmohan reddy తన స్వరంలో మార్పు బాగా వచ్చింది. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బేల మాటలు మాట్లాడుతున్నాడు. ఈ ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య ఎన్నికలంట. తను వస్తే సంక్షేమ పథకాలు కొనసాగిస్తాను, అదే ఎన్డీఏ కూటమి వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తారు అని ప్రచారం చేస్తున్నాడు. నిజంగా jaganmohan reddy నిజం చెబుతున్నాడా, అబద్ధాలు చెబుతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంగా తెలియచేయండి. ఒకసారి ఎవరు పెత్తందారీకి ప్రతినిధి, ఎవరు పేదల పక్షపాతి, pawan kalyan గారిని జగన్మోహన్ రెడ్డిని బేరేజ్ చేసుకుని చూద్దాం. భారతదేశంలో ఏ పదవి లేకుండానే మూడు వేల మంది కౌలు రైతు కుటుంబాలకు ముప్పై కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించిన ఒకే ఒక్క రాజకీయ నాయకుడు pawan kalyan గారు. సొంత డబ్బుతో ఎక్కడో ఆదిలాబాద్ జిల్లా తాండాల్లో ప్రజల దాహం తీర్చిన pawan kalyan గారు ఎక్కడా? తన సొంత నియోజకవర్గం పులివెందుల్లో కనీసం బస్టాండ్ కూడా నిర్మించలేని జగన్ ఎక్కడా? వీరిద్దరిలో అసలైన నాయకుడు ఎవరు? తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్లలో జగన్ దోచింది నలభై ఐదు వేల కోట్లు. ఓడిపోయాక కూడా pawan kalyan గారు యాభై కోట్ల రూపాయలు పంచిపెట్టారు. మరి ఇద్దరిలో ఎవరిని ఫాలో అవుదాం, ఎవరి వెంట నడుద్దాం? కొట్టు ఫిష్ అమ్ముకోవటం, ఐదు వేల జీతం, ఇది jaganmohan reddy ఆలోచనలు. మరి pawan kalyan గారు లోని నైపుణ్యాన్ని బయటికి తీస్తానంటున్నారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తానంటున్నారు, యువతను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయించడానికి అవసరమైన పెట్టుబడి ప్రభుత్వం నుంచి ఇప్పిస్తానంటున్నారు. ఇది యువత ఆలోచించాల్సింది. ఎవరు మనకు కావాలి? జగన్మోహన్ రెడ్డా, pawan kalyan గారా? జగన్మోహన్ రెడ్డికి pawan kalyan గారికి ఆలోచించే విధానంలో ఉన్న తేడా యువత ఒకసారి ఆలోచించాలి. దళితుడిని చంపిన వాడిని దగ్గరికి తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి. అదే pawan kalyan గారైతే మహానుభావుడు దామోదరం సంజీవయ్య గారి స్మారక భవనం కోసం కోటి రూపాయలు విరాళం ఇచ్చి ఆయన స్ఫూర్తిని గుండెల్లో నింపుకున్నారు. ఇద్దరికి మధ్య ఉన్న తేడా అది. ఆశయ సాధనే కాదు, రాజకీయ చతురత కూడా చూపిస్తున్నారు pawan kalyan గారు. బద్ధశత్రువులుగా మారిన బీజేపీ టీడీపీ పార్టీలను కలిపి గొప్ప ప్రయత్నం చేశారు pawan kalyan గారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్నాడు, చేసి చూపిస్తున్నారు. janasena party ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను గెలిచే స్థాయిలో స్థానంలో నిలబెట్టారు. అన్నింటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడి ఓటమికి కర్త కర్మ క్రియ pawan kalyan గారే కాబోతున్నారు. అయోధ్య రామ మందిరానికి ముప్పై లక్షల విరాళం ఇచ్చిన pawan kalyan గారు ఇక్కడ రామతీర్థంలోని రాముని తల నరికితే ఇప్పటి వరకు చర్యలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? సర్వ మతాలను గౌరవిస్తూ వాటి రక్షణకు కట్టుబడి ఉన్నానని కుండబద్దలు కొట్టినట్టు చెప్పే pawan kalyan గారు కావాలా, లేక రాష్ట్రంలో రెండు వందల యాభై పైగా హిందూ దేవాలయాలపై దాడులు జరిగితే ఒక్క మాట కూడా మాట్లాడని జగన్మోహన్ రెడ్డి కావాలా? ఎవరు కావాలి? ఎవరు కావాలి మన సమాజానికి? ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు టాపిక్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ కంటెంట్ మీకు నచ్చితే జై janasena అని కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను చేసిన వీడియోలు మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. మీ లైక్స్, కామెంట్స్ నాకు మోటివేషన్గా ఉంటాయి. నాకు కూడా మోటివేషన్ కావాలి కదా. మరిన్ని ఎక్కువ వీడియోలు చేయడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. జై janasena, జై pawan kalyan, జై హింద్.